Hi friends, welcome to my channel. ఈరోజు మనం చేయబోయే రెసిపీ motichoor laddu. Sweets అంటే చాలా ఇష్టం ఉన్న వాళ్ళకి ఈ స్వీట్ చాలా బాగా నచ్చుతుంది. అండ్ స్వీట్ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఈ స్వీట్ తిన్నాక స్వీట్స్ని లైక్ చేయక తప్పదు. సో ఎలాంటి గరిటె యూస్ చేయకుండా మనం మోతీచూర్ లడ్డుని ఎలా ప్రిపేర్ చేయాలో చూసిద్దామా? ముందుగా ఒక బౌల్లోకి ఓ కప్పు నిండా శనగపిండి అండ్ అదే కప్పుతో ఆ కప్పు నిండా వాటర్ మంచిగా ఇలా పోసేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఉండలు లేకుండా మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ ఇలా మిక్స్ చేస్తే ఎలాంటి ఉండలు లేకుండా పిండి మొత్తం వాటర్లో కలిసిపోతుంది. చూసారా, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా గరిటె పెట్టి చూసుకోండి, ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ పోసుకొని ఆయిల్ బాగా హీట్ చేసుకోవాలి. చూసారా, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా కొంచెం పిండిని వేస్తే ఆ పిండి దానంతలదే ఇలా పైకి లేసి రావాలి. అలా పైకి లేసిన తర్వాత ఇలా పిండిని కొంచెం కొంచెంగా వేసుకుంటే చూసారు కదా, పిండి మొత్తం ఇలా పైకి వచ్చేస్తుంది. అలానే మిగి మిగిలిన పిండి మొత్తం ఒక కొంచెం కొంచెంగా ఇలా వేసుకోవాలి ఆయిల్లో. ఇలా వేసుకుని ఒకే దగ్గర పిండి వేయకుండా ఇలా ఆయిల్లో ఆయిల్ అంతటా వేస్తూ ఉండాలి. ఇలా ఆయిల్ మొత్తం వేసిన తర్వాత ఒక టూ మినిట్స్లోనే అవి పైకి తేలుతాయి. అలా తేలిన తర్వాత ఎక్కువసేపు కాల్చకుండా కొద్దిసేపు కాలిన తర్వాత ఇలా తీసి ఒక ప్లేట్లో వేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఈ ప్రాసెస్ని పిండి మొత్తం అయిపోయే వరకు ఇలాగే చేయాలి. మనం ఏ కప్పుతో తీసుకుంటామో ఆ కప్పుతోనే అన్నీ కూడా మెషర్ చేసుకోవాలి. సో చూసారు కదా, ఈ పిండి మొత్తాన్ని ఇలాగే మనం ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఎక్కువగా కాల్చొద్దు, ఇలా మీడియంగా కొంచెం కాలిస్తే చాలు. చూసారుగా, ఇలా ప్లేట్లో తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. అది చల్లారిన తర్వాత ఓ మిక్సీ గిన్నెలోకి ఇదంతా వేసుకొని ఎక్కువగా మిక్సీ పట్టద్దు, ఒక two to three minutes mixie పడితే చాలు, మనకి ఈ పౌడర్ అనేది రెడీ అయిపోతుంది. ఎక్కువగా మిక్సీ పడితే అది మెత్తగా అయిపోయి మనకి లడ్డు అనేది పర్ఫెక్ట్గా రాదు. తర్వాత ఒక ప్యాన్లోకి ఓ కప్పు నిండా వాటర్, ఓ కప్పు నిండా షుగర్ వేసుకొని ఇలా మంచిగా కలుపుకొని లో ఫ్లేమ్లోనే ఉంచుకుంటే మనకి షుగర్ సిరప్ అనేది మంచిగా ఉంటుందన్నమాట. తర్వాత దాంట్లోకి ఆరెంజ్ కానీ రెడ్ కలర్ కానీ మీకు ఏ కలర్ లడ్డు కావాలనుకుంటే ఆ కలర్ ఫుడ్ కలర్ వేసుకొని చూసారు కదా, ఇలా ఎక్కువ పాకం రావాల్సిన అవసరం లేదు, కొంచెం జిగురు జిగురుగా ఉంటే చాలు. తర్వాత దాంట్లోకి ఈ బూందీ వేసుకొని ఇలా మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటేనే మనకి ఉండలు లేకుండా మంచిగా వాటర్లో మిక్స్ అయిపోతుంది. ఇలా మంచిగా దగ్గరకు వచ్చాక టూ టేబుల్ స్పూన్స్ నెయ్యిని వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఒక టూ టు త్రీ మినిట్స్లో ఈ నెయ్యి మొత్తం మంచిగా మిక్స్ అయిపోతుంది. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ఈ మిశ్రమాన్ని పక్కకు పెట్టుకొని మంచిగా చల్లారనివ్వాలి. ఇలా పైన కొంచెం నెయ్యి వేసుకుంటే మనకి లడ్డు మీద స్మూత్గా టెక్స్చర్ అనేది బాగుంటుంది అనమాట. మనం నెయ్యి ఎంత బాగా వేసుకుంటే టేస్ట్ అనేది లడ్డుకి అంత బాగా వస్తుంది. చూస్తారు కదా, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా చల్లారిన తర్వాత కొంచెం కొంచెంగా తీసుకొని ఇలా రౌండ్గా చేసుకొని మనం ప్లేట్లో పెట్టుకొని ఇలా మంచిగా సర్వ్ చేసుకుని దాని మీద బాదం పలుకులు కానీ, పిస్తా పలుకులు కానీ, సిల్వర్ పేపర్ కానీ, మెలన్ సీడ్స్ కానీ ఏవైనా కానీ ఇలా లడ్డులో వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుందన్నమాట. చూసారు కదా ఎంత బాగా కనిపిస్తున్నాయో, అలా చూస్తుంటేనే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి. ఇలాంటి మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం నా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.